అని ఒక సంప్రదాయం. అబ్బాయికి పెళ్లి చేయాలి అని అంటే ఎనిమిది దిక్కుల్లో సరైనటువంటి అమ్మాయి ఉందా లేదా అని వెతుక్కు రావడానికి పంపించాలి అని. నిజానికి ఎదురుగానే సీతమ్మ ఉన్నా సంప్రదాయకంగా ఆ పని చేస్తారు. కాశీ యాత్ర చేసినట్లు అనమాట. మనకు కాశీ యాత్ర కూడా చేస్తారు కదా, ఎట్లా అంటే కాశీకి వెళుతున్నాను అని అక్కడ ఒక ఆ పద్ధతిలో కాశీకి ఆయన వెళుతున్నట్లుగాను, బావమరిదో లేకపోతే మామగారో మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తామని చెప్పినట్లు, ఇదంతా కూడా ఎలాగైతే ఒక లాంఛనంగా జరుగుతుందో అదే విధంగా ఇక్కడ కూడా ఒక లాంఛనం ఏమిటి అని అంటే ఎనిమిది దిక్కులకి ఎనిమిది మంది వైష్ణవులను పంపించడం. వాళ్ళు ఎనిమిది దిక్కుల్లోనూ వెతుక్కొని వెతుక్కొని వచ్చి సీతమ్మ ఉన్నది అని చెప్తారన్నమాట. ఆ చెప్పేటువంటి దాన్ని వరణము అని, వరణం అయిన తర్వాత ఆ ప్రవరణను చదివేటువంటి పద్ధతి ఉంటుంది. ఆ కార్యక్రమాలు ఇక్కడ వరణ పూర్తయిన తర్వాత ఈ ఋత్విక్ వరణం అనేటువంటి జరిగిన తర్వాత
ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం శ్రీమన్నారాయణాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం అమృతోద్భవాయ నమః. ఓం కమలాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం వరారోహాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం శార్ంగిణ్యై నమః. ఓం దేవదేవికాయై నమః. ఓం లోకసుందర్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. ఫలాని నివేదయామి. ప్రోక్ష్యా పరిశిచ్యా నివేద్యా. ఓం దేవస్య మంగళ నీరాజన దీపం సందర్శయామి.
యజ్ఞము అనంటే ఎవరు అనంటే యజ్ఞో వై విష్ణు యజ్ఞ ఏవాం తతః ప్రతిష్టతి అని. యజ్ఞము అనంటేనే భగవంతుడికి పేరు, విష్ణువునకే యజ్ఞం అని పేరు, దీనికి యజ్ఞోపవీతం అని పేరు. అంటే ఎవరైతే యజ్ఞం చేయాలో, ఎవరైతే వేదమంత్రములు చదవాలో అలాంటి వారిని, అలాంటి వారు ధరించవలసినటువంటిది యజ్ఞోపవీతం అని అర్థం. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానైన పాదము అని మనకు అన్నమాచార్యులు వారు అంటారు. బ్రహ్మ కడిగినటువంటి పాదము అది. అటువంటి స్వామి యొక్క పాదార విందములను ప్రక్షాళన చేయడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు అది వరపూజలో ప్రధానమైనటువంటి భాగం. అంతేకాకుండా అలా ఆ ప్రక్షాళన చేసి పాద ప్రక్షాళన జరిగిన తర్వాత స్వామివారికి బంగారు ఆభరణాలు సమర్పిస్తారు, మధుపర్కాలు సమర్పిస్తారు, వస్త్రాలు సమర్పిస్తారు. ఇవన్నీ కూడా వరుసగా ఉంటాయి. ఆ అవన్నీ వరపూజలో భాగం. ఆ వరపూజలో వరుడు ఎవరు అంటే సాక్షాత్తు మహావిష్ణు స్వరూపుడైనటువంటి శ్రీ రామచంద్రమూర్తికి ఆ పాద ప్రక్షాళన జరిగింది. ఇప్పుడు ఆ
పుష్పోదక స్నపనం కుర్యాత్. స్వామి అలంకృత్య.
స్వామివారికి సమర్పించేటువంటి ఆభరణాలు బంగారు ఆభరణాలు రామదాసు గారు తయారు చేయించినటువంటిది. అది పచ్చల పతకం. ఆ పచ్చల పతకాన్ని రాముడికి సమర్పిస్తారు. అది తయారు చేసింది ఎవరు? రామదాసు గారు. ఆయన అంటారు, భరతునకు చేయిస్తి పచ్చల పతకము రామచంద్ర.
సజాతపనస్యామాశాస్తే ఉత్తరాం దేవ యజ్ఞామాశాస్తే భూయో హవిష్కరణమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాత్తవృద్ధ్యాత్ తదస్మై దేవారాసంతాం
వృషశైలాధిప ఏవ
దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః మణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమం ధన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః.
ధనిషై శ్రియః కాంతా.